Welcome to Sri SitaRama Kuteeram. So మా ఇంట్లో మామిడి చెట్లు ఉన్న సంగతి మీకు తెలుసు కదా. ఆ మామిడి పండ్లు ఏ పండ్లా అని అనుకున్నామండి, ఇదే ఫస్ట్ ఇయర్ రావడము. సో ఇలా ఉన్నాయన్నమాట పండ్లు. వీటిని ఏం చేసామంటే ఒక ఫిఫ్టీన్ డేస్ బిఫోరు కోసి వాటిని అన్నిటిని కూడా డబ్బాలో ఇట్లా వరిగడ్డేసి పెట్టేశాము. సో ఇవాళ చూస్తున్నాం, వావ్ సూపర్ అయినాయి కదండి, చక్కగా పచ్చగా ఎంత బాగున్నాయి కదా. సో ఎన్ని పండ్లు పండినాయో తెలియదు, చూడాలండి ఇప్పుడు. సో నిజంగా వెరీ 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 హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే ఆర్గానిక్ కదా ఫుల్గా. ఇవాళ మార్కెట్లో దొరికేవన్నీ కూడా ఏదో ఒక కెమికల్ వేసి పండించినవే ఉంటున్నాయి. సో అలాంటిది మన ఇంట్లో మనము మన చెట్టుకైన వాటిని మనం తీసేసి చక్కగా అసలు వాటిని చూస్తుంటే కూడా ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే <laughs> చూడండి, చాలా ఫుల్ మంచి ప్యూర్ ఆర్గానిక్ ఫ్రూట్స్ అన్నమాట. ఒక కిలో తిన్నా చాలండి, ఇలాంటి ఒక్క పండు తిన్నా చాలు, ఇలా ఆర్గానిక్ ఉన్నవన్నమాట. సో చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఈ విషయాన్ని మీ అందరికీ పంచుకోవడం కూడా చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. సో మీరు కూడా ఇలాగే పచ్చికాయలు తెచ్చుకోండి, తోట నుంచి తెచ్చుకొని గడ్డ వేసుకొని మీరు మాగేసుకుంటే ఎంతకంత మనం ఏంటంటే కెమికల్ ఫుడ్ తినకుండా మన హెల్త్ని కొంచెమన్నా కొంచెం మనం కాపాడుకోవచ్చు. ఇంకా కిందవి కాలేదండి, బహుశా ఇవి ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ టైం పట్టేటట్టుంది, అయినా పర్వాలేదు ఫ్రెండ్స్. సో ఇన్ని అయినాయి అన్నమాట మనకి పండ్లు. వీటన్నిటిని మనం తిని ఎంజాయ్ చేద్దాం. వీటిని మళ్ళీ ఇట్లనే కవర్ చేసేసేసి మళ్ళీ వాళ్ళకు రెండు మూడు కాయలు కొత్తవి కోసాడు మా బాబు. సో ఆ కాయలను కూడా మళ్ళీ పెట్టేసి చక్కగా క్లోజ్ చేసి దీన్ని మూత పెట్టేయాలన్నమాట. ఇట్లా మూత పెట్టేసి గాలి ఆడకుండా, అలానే పూర్తి ప్యాక్ కూడా చేయకూడదు, ఎందుకంటే ఫ్రూట్స్లోంచి వాటర్ బయటకు వస్తుంది కదా. సో అందుకని ఇట్లా పెట్టేసి మనం పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ డేస్ అయ్యాక చూద్దాం ఫ్రెండ్స్. బాయ్.